చిన్ని అలాగే మ్యాడీ వీళ్ళిద్దరూ కూడా చిన్నిని వెతకడానికి కోసం వెళ్తూ ఉంటారు. ఇక మ్యాడీకి తానే చిన్ని అని నిజం చెప్పకుండా తనతో పాటు చిన్నిని వెతకడానికి చిన్ని కూడా వెళ్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఒక టీచర్ దగ్గరికి వెళ్ళి, టీచర్ చిన్నప్పుడు మేము మీ స్కూల్లో చదువుకునే వాళ్ళం గుర్తుందా? నా పేరు మహి, మ్యాడీగా ఇప్పుడు పిలుస్తున్నారు. నేను చిన్ని కోసం వెతుకుతున్నాను టీచర్. చిన్ని ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చిందా? ఇప్పుడు చిన్ని ఎలా ఉంటుందో నాకు తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్ టీచర్ మీరు కాదనవద్దు. నేను అమెరికా నుండి ఇక్కడికి వచ్చింది చిన్ని కోసమే. చిన్ని నా స్నేహితురాలే కాదు, నా ప్రాణం. చిన్ని అంటే నాకు చాలా ఇష్టం మేడం. ప్లీజ్ మేడం, చిన్ని ఎక్కడ ఉన్నా సరే నాకు కొంచెం చెబుతారా అని చెప్పి మ్యాడీ అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న టీచర్ అయితే ఖచ్చితంగా ఎందుకు చెప్పను, కానీ చిన్ని ఎప్పుడూ కూడా నా దగ్గరకు రాలేదు అని చెప్పి టీచర్ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ ఒక్కసారిగా అప్సెట్ అయిపోతాడు. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే అవునా టీచర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న టీచర్ అయితే చిన్ని నా దగ్గరకు రాలేదు కానీ మా దగ్గర శేఖర్ ఒక అబ్బాయి ఉండేవాడు, ఆ అబ్బాయికి ఖచ్చితంగా చిన్ని తెలిసే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శేఖరా, ఎవరు మేడం, చంద్రశేఖరా అని చెప్పి అక్కడ ఉన్న చిన్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మేడం అయితే అది చంద్రశేఖర రాజశేఖరో నాకు తెలియదమ్మా, శేఖర్ చిన్ని చాలా క్లోజ్ అని నేను విన్నాను, శేఖర్ గురించి నేను మీకు చెబుతాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే లోహిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మా అన్నయ్య గురించే చెప్తున్నారా అని చెప్పి లోహిత అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక టీచర్ అయితే శేఖర్ ఈ పక్క వీధిలో ఎక్కడో ఉన్నాడంటమ్మా, అతను ఫోన్ నెంబర్ అడ్రస్ కూడా నా దగ్గర ఉంది, అతన్ని మీరు కలిస్తే చిన్నిని ఖచ్చితంగా కలవగలరు అని చెప్పి టీచర్ అంటారు. ఆ మాట వినగానే మ్యాడీ అయితే చాలా సంతోషిస్తాడు. Thank you teacher, మాకు అడ్రస్ ఇవ్వగలరా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ టీచర్ అయితే ఉండండి ఇప్పుడే మీకు నేను ఆ అడ్రస్ ఇస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి తీసుకుని వచ్చి ఆ అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ ఇస్తుంది. ఇదంతా చూసి లోహిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది మా అన్నయ్య ఫోన్ నెంబరే, మా ఇంటి అడ్రస్సే. ఇప్పుడు చిన్ని మా అన్నయ్య దగ్గరికి వెళ్తే ఇంకేమైనా ఉందా, నా గురించి నిజం తెలిసిపోతుంది అని చెప్పి లోహిత కంగారు పడుతూ ఉంటుంది. ఇక మ్యాడీ అయితే ఆ అడ్రస్ తీసుకొని చందు దగ్గరకు వెళ్ళాలని అనుకుంటాడు.